మన దేశ భవిష్యత్తు మన యువత చేతుల్లోనే ఉంది కానీ కొంతమంది తాత్కాలిక ఆనందం కోసము క్షణికమైన బుద్ధుడి నుండి బయటపడటం కోసము సహచరుల ప్రభావం వలన స్టైలను మాదక ద్రవ్యాల పట్ల ఆకర్షితులు కావటం చాలా బాధాకరం జీవితం అన్నిటికంటే విలువైనది రండి నాతో చేతులు కలపండి డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కొనసాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వాములు అవ్వండి మీకు తెలిసి ఎవరైనా డ్రగ్స్ అమ్మటం కానీ కొనటం కానీ వినియోగించటం కానీ చేస్తున్నట్లయితే వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరో ఫోన్ నంబర్ ఎయిట్ సెవెన్ ఫోన్ చేసి సమాచారం అందించండి హాయ్ ఐ యామ్ అంకిత్ ఈ షార్ట్ ఫిలిం చేయడానికి నాకు ఒక రీజన్ ఉంది నా లైఫ్లో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్ చెప్తాను was born to be free Hi. Hi. So what are we having tonight? We ordered pizza and having some coke And Diet Coke, Papa, I'm getting Diet Coke, and coke cocaine No way, I'm out Hey loser, the better Madhav, you come try no no, I, I'm sorry, I can't I'm <laughs> trying Bro, this is a bliss, bro. This is a cool shit, bro. If you don't do it, you're missing out. Yeah. It's a happy drug, madam. You should try it. If you do it once, it's not like you get addicted, right? Having some... Yeah, and it helped me so much during exams. Such a stress buster. Oh, really? Let me give it a try. <laughs> bro, don't you have self-control, bro? Just try it once, bro. Nothing bad will happen. Yeah, I'm gonna try it once, but if something happens, you better. we'll take care of it. We're doing a little too much, you have to control bro. Like, bro, what do you mean? Bro? bro, like it's getting a little too much. Bro, bro, it's getting too much. Bro. Sorry. అయితే అలా జరగలేదు సార్ పక్కా ఇన్ఫర్మేషన్ ఉన్నారు వచ్చేయండి సార్ రోజు నుంచి స్కెచ్ చేస్తుంటే దొరికిల్ డ్రగ్ అఫెండర్ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు బయట వెయిట్ చేస్తారు మీ పిల్లలు మీకు సార్ అర్థం చేసుకోండి సార్ ఒక్కగానే ఒక్కోటి సార్ చాలా కష్టపడి చదువుతాడు సార్ ఐఏంలో సెలెక్ట్ సార్ ప్లీజ్ సార్ సజెషన్ చేయకండి సార్ నేను చేసే ఈరోజు ఆనందండి వంద మందండి వేలు ఇలా పెద్ద సంవత్సరం లక్షల పిల్లలు భయపడుతున్నారు ఈ బస్ మా పిల్లల భవిష్యత్తు పరిస్థితి ఏంటి సార్ మరి దేశ భవిష్యత్తు మాట ఏంటండి సార్ చిన్న పిల్లలు సార్ కొంచెం దాయి చూపించారు డ్రగ్స్ కన్సూమ్ చేయాలంటే భయపడాలండి అందుకే కేసు రిజిస్టర్ చేస్తాం సార్ ప్లీజ్ సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ వాళ్ళకి దీన్ని క్రైమ్ లా భావించద్దండి దీని మీ పిల్లల భవిష్యత్తు బాగుపడుతుందని ఆలోచించుకోండి ఒకవేళ నేను పట్టుకోకపోతే మీ పిల్లలు డ్రగ్స్ బానిసలు అయ్యి జీవితం నాశనం అయిపోయింది మీ పిల్లలు మారిపోయి ఈ జనరేషన్ కొరపాటు అవ్వాలండి ప్లీజ్ కోఆపరేట్ విత్ ద లీగల్ ప్రొసీజర్స్ सूरज हाँ बोल कल भागदौड़ में, कहीं की में अपने ही पीछे रह जाते है। कई बार सच सामने दिख रहा होता है पर उसे सामना करने का समय नहीं होता क्योंकि अगर उसने सच कबूल कर लिया तो समाज में नाक कट जाएगी इस संकोच से हम सच को टाल देते हैं पर पूछना जरूरी है वैसे तो हर बाप इस सवाल का जवाब ना सुनना चाहेगा पर अगर तू हा भी गएगा तब भी तेरा बाप तेरा साथ देगा नशा तो करने लगा याद रहे समाज से नशे को खत्म करने की लड़ाई पहले आपके घर से शुरू होती है आइए बनाएं नया भारत नशा मुक्त भारत हर एक काम देश के नाम अधिक जानकारी के लिए टोल फ्री नंबर पर संपर्क करें